నమస్తే, welcome to Aadhan. నమస్తే రజని గారు.
నమస్తే అండి.
రజని గారు, ఇప్పుడు ప్రస్తుతం షర్మిల హాట్ టాపిక్ అవుతోంది ఆంధ్రప్రదేశ్లో. నిన్న మొన్నటి వరకు షర్మిలమ్మ అన్న వాళ్ళు కాస్త ఇప్పుడు ఈరోజు ఏకంగా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అయితే నువ్వు అసలు రాజన్న బిడ్డవే కాదు, సోనియా గాంధీ పెంపుడు కూతురువి, ఇక మీదట అలా మేము చూడనగాక చూడమని చెప్పేసి ఒక క్లియర్ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు.
అబ్బో!
ఇక సోషల్ మీడియాలో అయితే వాళ్ళ కార్యకర్తలు చెప్పేటటువంటి మాటలు, మాట్లాడే బూతుల గురించి అయితే నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లా చూస్తున్నాను.
అవును సార్, అవును.
సో రేపు రాజకీయ గతిని ఆంధ్రప్రదేశ్లో మలుపు తిప్పగలదంటారా ఆ షర్మిల? మీ అంచనా ఏంటి అసలు?
ముఖ్యంగా షర్మిలమ్మ రాజన్న బిడ్డగా జగన్మోహన్ రెడ్డి గారి కంటే 100 రెట్లు బెటర్ అండి. అనర్గళంగా మాట్లాడడం కానీ, ఆ బిడ్డ చేసినటువంటి పాదయాత్ర రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ ఒక్క లేడీ చేయలేదు. అది వాస్తవం, అందరూ ఒప్పుకోవాల్సింది. ఆయన గెలుపుకి కూడా నాంది షర్మిలమ్మ అన్న విషయం ఆయనకి తెలుసు. కానీ రాజకీయంగా రాణిచ్చిద్దా అంటే మీరు ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్ వెళ్తే వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు గుర్తు తెచ్చుకుంటే షర్మిలమ్మ గారి పాత్రలో ఆవిడ ఇచ్చినటువంటి సాక్ష్యం. చిన్న ఆయన చనిపోక నెల ముందు బెంగళూరు ప్యాలెస్కి వచ్చినాడండి. మా షర్మిలమ్మ కడప ఎంపీగా నువ్వు పోటీ చేయాలా, ఆ అవినాష్ రెడ్డి వాడు దొంగ, ఎమ్మెల్సీలో కావాలని నన్ను ఓడించినాడు, మనం జెండా ఎగరవేయాలా, వాడికి సీట్ ఇవ్వకూడదు, నీకే ఇవ్వాలా అన్నాడు. వెంటనే ఏ చెల్లైనా, ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో కవిత, కేటీఆర్ వీళ్ళందరూ చక్కగా కలిసి చేస్తున్నారు కదా, కానీ ఆవిడ నేను చేస్తానన్నా భలేవాళ్లే చిన్నాయన, అదేంటది చేద్దాంలే అనలా. అదేంటి చిన్నాయన అంత మాట అనేసినావు, అన్నని అడిగినావా, అన్న ఒప్పుకుంటాడు అనుకుంటున్నావా, ఏమది వద్దొద్దు అదంతా వద్దు, అన్నతో మాట్లాడు ఫస్ట్. అన్న నేను ఒప్పిస్తానమ్మా, అన్న నేను ఒప్పిస్తా. అది కాదు చిన్నాయన, గొడవ అవుతుంది, ఆ అవినాష్ రెడ్డి గారిని రాజకీయం లేకుండా నేను చేస్తా, నేను బతికుండగా వాడు రాజకీయం చేయడానికి వీల్లేదు, నేను అన్నను ఒప్పిస్తా. సరే చిన్నాన్న, నువ్వు అన్నను ఒప్పిస్తే అప్పుడు ఆలోచిద్దాం అని చెప్పి నా సాక్ష్యం నీకు అంటే మీకు మాకు చెప్పింది కాదండి, సిబిఐకి చెప్పిన సాక్ష్యం.
అవును అవును.
అంటే మీకు దాని అర్థం ఏంటి తెలియాలంటే రాజకీయంలోకి చెల్లిని రానివ్వలేదు ఇది వివేకానంద రెడ్డి గారు బతికున్న దగ్గర నుంచి అని ఒక పాయింట్ మీకు అర్థమై ఉండాలి. ఇంకొకటి ఏంటంటే ఇదే సవాలు వివేకానంద రెడ్డి గారు బతికుండగా అవినాష్ రెడ్డి గారి మీద విసిరారు. నేను బతికుండగా నేను రాజకీయం చేయను అవినాష్ రెడ్డి అని మీసం తిప్పుతూ వెహికల్ ఎక్కుతూ నేను చూసిన విజువల్ మీ అందరు కూడా చూస్తుంటారు. సో నువ్వు బతికున్నప్పుడు కదా ఆ సంగతి అన్నటువంటి అవినాష్ రెడ్డి ఏమో ఎయిట్గా ఆయన ఉన్నాడు కాబట్టి. సో మీకు దీంట్లో అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఏదైతే అవినాష్ రెడ్డి గారు రాజకీయంలో వివేకానంద రెడ్డి గారి ఛాలెంజ్ ఏంటంటే, నువ్వు ఇట్లాగే చేస్తే జగన్ అవినాష్ రెడ్డి గారిని నెత్తిన పెట్టుకుని కూర్చోబెట్టుకుంటే నేను ఆంధ్రలో కాంగ్రెస్ని దింపుతా అని ఒక సవాల్ విసిరితే, కాంగ్రెస్ని దింపడానికి వచ్చిన ప్రతి వ్యక్తి చిన్న ఆయన అవని అవని చెల్లి అవని ఒకటే బడి. సో ఆ ఉద్దేశంతోనే అంటే అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు బతుకున్నప్పుడు అసెంబ్లీలో ఒక సవాల్ విసినారండి, తప్పు చేసింది నా కొడుకైనా ఉరిదీయడానికి కూడా వెనకాడను, నేను కాంగ్రెస్కి చిత్తశుద్ధిగా పనిచేస్తా, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు అంటూ అసెంబ్లీ సాక్షిగా ఇచ్చినటువంటి స్టేట్మెంట్ మీరు కూడా చూసుంటారు బహుశా. సో అంటే నేను తప్పు చేస్తే నా తండ్రి నన్ను సపోర్ట్ చేయడా, నన్ను కాపాడ్డా, ఇదేంటది అని ఒకళ్ళ తండ్రికి ఏమన్నా ఇబ్బంది కలిగించినాడేమో, రిలయన్స్ వాడితో వ్యాపారం చేయమని జగన్మోహన్ రెడ్డి గారి రికమెండేషన్తోనే రాజశేఖర రెడ్డి గారికి వచ్చిందేమో, రాజశేఖర రెడ్డి గారు రిలయన్స్తో పని చేయనన్నారేమో, ఈరోజు ఏం జరిగిందేమో, ఏమో ఏమైనా కావచ్చు కదా. సో ఈ విషయంలో ఆయన యాక్సిడెంట్కి అనుమానం ఉన్నప్పుడు వివేకానంద రెడ్డి గారి గండ్రగొడ్డలకి సిబిఐ నిర్ధారించింది ప్రపంచానికి తెలియకముందే జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. నిన్నటి రోజు సజ్జల గారి స్టేట్మెంట్ ఇచ్చింది ఏంటో కూడా చూశారు. చిన్న ఆయనకి వివేకానంద రెడ్డి గారికి ఏ గది పట్టిందో నీకు అదే గది పట్టిందంటే, అంటే ఎలక్షన్లో ఓడిపోతాడన్న దృష్టితో అన్నాడా, లేకపోతే గండ్రగొడ్డలకి మళ్ళీ పని చెప్పాలని అన్నాడా, గొడ్డలు ఎంతవరకు దొరకలేదు గుర్తుపెట్టుకో, గొడ్డలు ఇంకా మా దగ్గరే ఉంది మళ్ళీ వాడతాం, వాడకం బిగించేస్తే మా అంత వాడేవాళ్ళు ఎవరు ఉండరు అన్న ఉద్దేశంతో అన్నారా అంటే నాకైతే తెలియదు. కానీ రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలి అంటే చావుకు ఎదురెళ్ళడమే. అంత డేర్ చేయలేకే చిల్లలే పారిపోయి పక్క రాష్ట్రంలో పార్టీ పెట్టుకొని తొంగి కూడా చూడలేనంత ధైర్యం లేని పరిస్థితుల్లో విజయమ్మకి రాజీనామా ఇచ్చి నువ్వు కూడా సర్దుకొని వెళ్ళమ్మా అంటూ భారతి గారు అండర్లో నడుస్తున్నటువంటి పార్టీ, అవినాష్ రెడ్డి గారు వాళ్ళ నాన్నగారు ఇవే నడుస్తున్నాయి. విజయమ్మ గారి తాలూకా ఆయన ఎవరో ఉంటారు కదా, వైవి సుబ్బారెడ్డి గారు, బాలినేని గారు, వీళ్ళందరినీ సైడ్ పెట్టేశారు. వీళ్ళందరికీ పార్టీలో పోస్ట్ అయితే ఉంటుంది కానీ ఆ హైప్ అనేది ఇవ్వలే, అదందరికీ తెలుసు. సో ఇప్పుడు భుజాన వేసుకున్నటువంటి వచ్చిన షర్మిలమ్మని బ్రతకనిస్తారా నిలవనిస్తారా అంటే అడుగు పెట్టడమే ఆది. అబ్బా అవతలోడు వదిలేసిన దాన్ని నువ్వెట్లా చేసుకున్నావు రానీలు అంటూ ఒక స్టాండ్, ఇంకా గలీజ్ మాటలు.
అవును.
నిన్న మొన్నటి దాకా జగనన్న వదిలిన బాణంగా జనాల్లోకి వెళ్ళిన ఆ తల్లి ఈరోజు షర్మిల శాస్త్రి అంట. ఏమబ్బా అనిల్ శాస్త్రి అని అనిలే పెట్టుకోలేదు, అనిల్ భార్య ఎలా శాస్త్రి అయిద్ది? పేరు చివర తోకలెందుకు, ఊరు చివర పాకలెందుకు అంటూ క్రిస్టియానిటీని అన్నింటినీ కలగలిపి దగ్గర తీసుకున్నటువంటి అనిల్ గారికి ఎందుకది ఈ రకమైన స్టాండ్? షర్మిలమ్మ బయటకు వచ్చి నీ వ్యక్తిగత విమర్శలు కూడా చేయలేదే. నాయన ఎలా చనిపోయినాడో గుర్తున్నాడన్నా, చిన్న ఆయన ఎలా నరకబడ్డాడో నాకు తెలుసు, who killed బాబాయ్, తల్లిని వదిలేసినావు, నాకు అన్యాయం చేసినావు అని కూడా అనలేదండి. ఎందుకంటే ఈ రోజుకి కూడా ఆ అమ్మాయికి ఆ భయం అనేది ఉంది ఒంట్లో. ఈ రోజుకి వ్యక్తిగత విమర్శలు చేసే ధైర్యం షర్మిలమ్మకి లేదు పాపం. ఈరోజు చంద్రబాబు గారు ఎక్కడ పెట్టిన మీటింగు who killed బాబాయ్ అని అడుగుతున్నారు. మరి వాళ్ళ కుటుంబ కథా చిత్రంలో ఎలా చనిపోయారు, who killed బాబాయ్ అనే ప్రశ్న ఆవిడ ఎందుకు సంధించలేకపోతుంది అంటే, అన్న అంటే అన్ని యాంగిల్స్లో ఆవిడకి తెలుసు, మనకంటే దూరంగానే ఆవిడకి సుపరిచితుడు కదా. 2 యాంగిల్, 3 యాంగిల్, 5 అన్ని యాంగిల్స్ తెలుసేమో. ఈ రోజుకి నిన్న ఫస్ట్ వైజాగ్ అంటే విజయవాడ మీటింగ్ పెట్టినప్పుడు కూడా రాజధాని ఏది, రాష్ట్రం అప్పుల పాలైపోయింది, ఎక్కడో మణిపూర్లో క్రిస్టియానిటీ మీద దాడులు జరుగుతుంటే నువ్వేం మాట్లాడవేంటి, నువ్వు క్రిస్టియన్ అయితే మాట్లాడాలి కదా. ఎన్ని వేల మంది, ఎన్ని వేల చర్చిలు ధ్వంసం చేసినారు, ఎన్ని వేల మంది క్రిస్టియానిటీని చంపేసినారు అనుకుంటే అడగాలి కదా. అది అడగలేదేంటి అని అడుగుతున్న దృశ్యంలో మాకు అర్థమైంది ఏంటంటే, టీడీపీ ఓటు లక్ష కాదండి, కోటి రూపాయలు ఇచ్చినా ఎవ్వరూ కొనలేరు. ఒకప్పుడు అభిమానం ఉంటుందేమో, ఇప్పుడు బాబుగారు అరెస్ట్ అయ్యాక, బాబుగారు అరెస్ట్ కాకముందు 2 యాంగిల్స్ ఉన్నాయండి. బాబుగారు అరెస్ట్ అవ్వకముందు పార్టీ కార్యకర్త ఒకడు బయటకు వచ్చినప్పుడు ఆ భార్య చెప్తుంది, ఎందుకయ్యా జగన్తో గొడవ, ఏదో కేసులు పెడతారు, పదవుల్లో ఉన్న వాళ్లే పోయినారు ప్రతినిధులు, మనం ఎంత అని భయపట్టి భయం చెప్పేది. కానీ ఇప్పుడు ఆ కుటుంబం మొత్తం బయటకు వస్తున్నారండి. అరే బాబు గారిని అరెస్ట్ చేశారు, మనం ఎంత, ఏం పర్లేదు మనం ముందుకెళ్దాం, బాబు గారే బాధపడినప్పుడు నువ్వు పడలేవా, ఏం కాదు నువ్వెళ్ళు అంటూ భార్య భర్త కొడుకు మొత్తం రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితి. ఓట్ బ్యాంకింగ్ 70 నుంచి 100 రెట్లు అయిపోయింది అనుకోండి. సో అటువంటి పరిస్థితుల్లో ఈరోజు క్రిస్టియానిటీ ఓట్లు చీల్చడానికే షర్మిలమ్మ ప్రధానం ఉంటుంది, కానీ జనసేన ఓటు కానీ టీడీపీ ఓటు కానీ పక్కకు పోదు. ఇంకొకటి ఏంటంటే మొహమాటం ఎక్కువయ్యి టీడీపీకి వెళ్ళలేని వాళ్ళు, అంటే జగన్ చెప్పిన తప్పుడు మాటలు విని జనసేనని తప్పుడు మాటలు మాట్లాడిన వాళ్ళు, ఇటు వెళ్ళలేక అటు వెళ్ళలేక సొంత గూటికి చేరే పక్షులు, వీళ్ళందరి కోసమే కాంగ్రెస్ వచ్చింది. కర్ణాటక ఎఫెక్టు తెలంగాణ మీద పడింది, తెలంగాణ ఎఫెక్ట్ కొద్ది గొప్ప రాష్ట్రం మీద పడే అవకాశం ఉండొచ్చు.
ఖచ్చితంగా.
సో అటువంటి పరిస్థితుల్లో షర్మిలమ్మ రావడం ఆళ్ల రామకృష్ణారెడ్డి గారికి కానీ, రేపు పార్టీలో రాబోయే కొత్త అంటే కొంతమందికి అంటే ఈ పార్టీ ఎక్కడి నుంచి వచ్చింది, కాంగ్రెస్ నుంచి ఉద్భవించింది కాబట్టి, సో ఈ కాంగ్రెస్ అభిమానులందరూ మళ్ళీ సొంత గూటికి వెళ్ళిపోవడానికి ఊపిరి పీల్చుకో మాహిష్మతి అనే పరిస్థితిలో ఉన్నారండి. ఇతని దగ్గర ఉండలేక, ఇతను చెప్పిన మాటలు విని పక్క పార్టీని బూతులు తిట్టి ఆ పార్టీలోకి వెళ్ళలేక మనసు చంపుకొని ఈ పార్టీలో ఉండలేకని వాళ్ళు, అమ్మయ్య షర్మిలమ్మ వచ్చింది, రాజన్న బిడ్డ చాలు, మనం ఉన్న కాంగ్రెస్ పార్టీ ఇన్ని సంవత్సరాల నుంచి అనవసరంగా తప్పు చేసి బయటకు వచ్చామని ప్రతి ఒక్క వ్యక్తి సొంత గూటికి వెళ్ళిపోయే పరిస్థితి ఉందండి. కొంతమంది టీడీపీకి వస్తున్నారు, కొంతమంది జనసేనకు వస్తున్నారు, కొంతమంది ఇక మేము అక్కడికి ఇక్కడికి పోలేని పరిస్థితిలో ఉన్నాంలేండి, మేము కాంగ్రెస్ దగ్గరికే వచ్చేస్తాము, ఆ స్టాండ్ అనేది ఎప్పుడు బలమైనది అంటూ అక్కడికి వెళ్తున్న పరిస్థితి. సో రాష్ట్ర రాజకీయాల్లో ఇలా పెనుమార్పులు జరుగుతున్నాయండి. సో తద్వారా షర్మిలమ్మకి వీళ్ళందరూ సపోర్ట్ ఇస్తారు కాబట్టి అవతల వాడు శాస్త్రి అన్నా ఇంకొకటన్నా, మొన్నటిదాకా ఆవిడ పాదయాత్ర వల్లే నువ్వు గెలిచినావయ్యా, ఈ విషయం రామ్ గోపాల్ వర్మ సినిమాలో కూడా చూపించలేకపోయావు, ఏదో నీ భారతి పాప నాన్నగారి ఫోటో దగ్గర చేయి జాపింది, నువ్వు ఆ చేతిలో చెయ్యేసావు, ముఖ్యమంత్రి అయిపోయావు, ఇదే కనపడుతుంది. కానీ షర్మిలమ్మ పాదయాత్ర, విజయమ్మ కన్నీటి యాత్ర, అనిల్ గారి ప్రార్థన యాత్రలు, వాళ్ళ పడ్డ కష్టాలు, ఇవన్నీ కూడా రామ్ గోపాల్ వర్మ స్క్రిప్ట్లో కూడా లేవండి. కానీ మా అందరికీ తెలుసు కదా, నువ్వు సినిమాల్లో పావలా చూపించు, ముప్పావలా ఏం జరిగిందో మాకు తెలుసు మరి. సో ఏదో సినిమాలు చూసి దాని ఎఫెక్ట్ ప్రజల మీద పడి ఓట్లు వేసే పరిస్థితి లేదండి. రాష్ట్రంలో ఎలక్షన్ అయిపోయింది, ఈయన ఎలక్షన్ పెట్టడమే లేటు. సో ఖచ్చితంగా షర్మిలమ్మ పక్షాన అన్ని పార్టీలు ఉంటాయండి. ఎందుకంటే ఒక ఆడబిడ్డకు అన్యాయం జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా క్వశ్చన్ చేస్తాం. సో ఇవాళ కాకపోతే రేపైనా, నిన్నటి రోజు పాపం ఈ పెళ్లి కూడా ఇప్పుడంతా వద్దు తర్వాత పెట్టుకో అనే వార్త కూడా మాకు వినపడింది. ఎందుకంటే ఈ పెళ్లి పెట్టడం వల్ల అందరూ ఒక తాటి మీదకి వచ్చేస్తున్నారు. నిన్న ఎంగేజ్మెంట్ జరిగితేనే మీరు చూశారు, గెస్ట్ రోల్లో సెకండ్లో వెళ్ళిపోయినటువంటి జగన్ గారు. అదేంటిది మా రాష్ట్రానికి అన్నిటికీ జగన్ మామయ్య అనగానే థియేటర్లో సౌండ్ రీసౌండ్ వస్తుంది, ఫోన్ ఆన్ చేస్తే జగన్ మామయ్య అనే సౌండ్ వినపడుతుంది. మరి అదేంటిది మేనమామ పాత్రగా నిలబడి చేయాల్సిన నువ్వు కనీసం పవన్ కళ్యాణ్ నుంచున్నంతసేపు కూడా నుంచోలేదే, తక్కువ మన వెనక్కి తిరిగి వెళ్ళిపోయావు. పాప మా తల్లి కళ్ళలో బాధ ఆవేదన చూస్తే వర్ణనాతీతం అండి. దగ్గరికి పిలిచి గట్టిగా హక్ చేసుకున్న మూమెంట్లో సెకండ్ కూడా నిలబడలేదండి, సెకండ్ కూడా నిలబడలేదు. ఆయన ముఖ్యమంత్రి పదవి ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు సంతోషంతో ఆ తల్లి పడ్డ కన్నీళ్లు మాకు తెలుసు. మళ్ళీ అదే రకమైన వాతావరణం నిన్నటి రోజు ఎంగేజ్మెంట్ సీన్లో, కానీ సెకండ్ కూడా ఆపకుండా వెళ్ళిపోయిన వ్యక్తి కుటుంబానికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాడు, సొంత చెల్లికి మేనమావగా సొంత బిడ్డకి మేనమావగా ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాడు, రాష్ట్రానికి ఏం చేస్తాడు అనేది షర్మిలమ్మ ఎంట్రీతో ఇంకా కూడా రాష్ట్ర ప్రజలకు అవగాహన ఎక్కువ అవుతుంది. అరే రే వాళ్ళు ఇంట ఆడపిల్లనే ఇన్ని మాటలు అనిపిస్తున్నాడయ్యా స్వామి, రాజకీయం కోసం ఏమైనా చేయగల సమర్థులు అవసరమా అనుకుంటూ రాష్ట్ర ప్రజలే కాదండి, వైసీపీలో ఉండే రాజశేఖర రెడ్డి గారి అభిమానులు రాజన్న ముద్దు బిడ్డ ఎప్పటికీ షర్మిలమ్మేనండి. ఎందుకంటే తండ్రికి ఆడపిల్లంటేనే ఇష్టం, కొడుకు ఎలాంటి వాడైనా తల్లి నెత్తిన పెట్టుకుంటుంది. అందుకే ఈరోజు విజయమ్మ కన్నీటి పర్యంతమై వాటేసుకుంది పాపం, ఎలాంటి వాడైనా కానివ్వండి, what ever it maybe. ఎందుకంటే తెలంగాణలో షర్మిలమ్మని లాక్కెళ్తున్న తరుణం, కానిస్టేబుల్ సైతం విజయమ్మని ఈడ్చుకెళ్తున్న తరుణం మనం చూసినాం. పక్క రాష్ట్రంలో నా కొడుకు ముఖ్యమంత్రిగా ఉన్నాడురా, మీకెంత పొగర్రా అంటూ పాపం విజయమ్మ గారు ఎక్కడికక్కడ లేడీ కానిస్టేబుల్ ఖండిస్తున్న తరుణంలో మాకే బాధ అనిపించింది. కానీ కొడుకు రియాక్ట్ అవ్వాలి, ఎందుకంటే కొడుకు కేసీఆర్ ఫ్రెండ్స్ ఏమో పాపం, అసలు కొడుకే చేపించాడేమో అని కొంతమంది. సో ఇవన్నీ కూడా చూస్తే కుటుంబానికి ప్రయారిటీ ఇచ్చిన వాడు మనకిస్తాడు, కుటుంబంలో తల్లిని చెల్లిని హింస పెట్టేవాడు రాష్ట్రానికి ఏం చేస్తాడు అంటూ సొంత గూటికి చేరుకుంటున్నటువంటి వైసీపీ కార్యకర్తలు కానీ, వైసీపీ ఎమ్మెల్యే కంటెస్టెడ్ పర్సన్స్ కానీ, సో ఆటోమేటిక్గా ఇక పార్టీ క్లియర్ అయిపోయే మూమెంట్ వచ్చింది. ఎలక్షన్ కోడ్ ఆన్ అయితే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఏదైతే రఘురామకృష్ణరాజు గారు వేసిన పిటిషన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫ్లోలో వచ్చేసింది అనుకోండి, బెయిల్ క్యాన్సిల్ చేయి, కస్టడీకి తీసుకొని విచారణ చేస్తారు. మనిషే లోపలుంటే ఇక పార్టీ మనుగడ ఏంటి? తేడా పడి పనిష్మెంట్ పడితే అనర్హత వేయబడుతుంది, 6 ఏళ్లు రాజకీయం చేయడానికి వీల్లేదు. అశ్విని కుమార్ ఉపాధ్యాయ వేసినటువంటి సుప్రీంకోర్టు కేసు కూడా నడుస్తూ ఉంది. ఏ క్షణం ఏమైనా జరగచ్చు. సో అలర్ట్గా ఉన్నటువంటి అభ్యర్థులు, తాడేపల్లి ప్యాలెస్ గడప తొక్కనటువంటి పార్టీ కార్యకర్తలు, సో ఖచ్చితంగా దీని ఎఫెక్ట్ కాంగ్రెస్కి బలం పుంజుకుంటుందేమో అనేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయండి.